కాకినాడ జగన్నాథపురం కేసిన వారి వీధిలో శ్రీ గణపతి యువజన సేవా సంఘం ఆధ్వర్యంలో సరస్వతి పూజను ఘనంగా నిర్వహించారు. ప్రతి ఏడాది శ్రీ గణపతి యువజన సేవా సంఘం ఆధ్వర్యంలో గణపతి నవరాత్రులు నిర్వహించడం జరుగుతుందని కసిరెడ్డి చంద్రశేఖర్, కెల్లవాసు పేర్కొన్నారు. ఆదివారం కాకినాడ జగన్నాథపురం కేసిన వారి వీధిలో శ్రీ గణపతి యువజన సేవా సంఘం ఆధ్వర్యంలో కసిరెడ్డి చంద్రశేఖర్ సమక్షంలో సరస్వతి పూజను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 29 సంవత్సరాలుగా గణపతి నవరాత్రులను నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కంది రాంబాబు, బి తిలక్, ఎడ్ల త్రిమూర్తులు, ఆవురుపల్లి గోపాలకృష్ణ, బోరడ విజయ్ కుమార్, ఉప్పడి గోపికృష్ణ, కొరడ రాంబాబు, మీసాల మణికంఠ తదితరులు పాల్గొన్నారు.
మహాకాళి, మహాలక్ష్మి, మహాగౌరి, త్రిశక్తి స్వరూపిణి సరస్వతి పరాదేవత.
గణపతియే నమః. ఇది వరుసగా మేము 9వ సంవత్సరం చేస్తున్న సరస్వతి పూజ అండి. ఆ వినాయకుని అనుగ్రహంతో, అలాగే ఈ గుడి కమిటీ అయినటువంటి వాసు గారు, తిలక్ గారు మరియు పెద్దల సహకారంతో ప్రతి సంవత్సరం కూడా మేము ఎలాంటి అవాంతరం లేకుండా ఈ యొక్క సరస్వతి పూజా కార్యక్రమం చేయిస్తున్నాం. ఈ సరస్వతి పూజా కార్యక్రమం చేయించడానికి మాకు సహకరించినటువంటి ఈ వీధిలో ఉన్న ప్రతి ఒక్క మహిళలు, పిల్లలు, పెద్దలు అందరికీ కూడా మేము ఎప్పుడూ రుణపడి ఉంటామండి. అలాగే ఆ గం గణపతి అయినటువంటి ఆ గజనాయకుడు మాకు ఎప్పుడూ కూడా ఆయన యొక్క ఆశీర్వాదం మాకు ఎల్లప్పుడూ ఉంటుందని అనుకుంటున్నాం. ఓం స్వామి. ఈ సంవత్సరం కూడా 150 నుంచి 200 పిల్లలు ఇక్కడికి వచ్చి సరస్వతి పూజా కార్యక్రమంలో పాల్గొంటారండి. అది నిజంగా ఆ వినాయకుడు యొక్క ఆశీర్వాదమే మేము భావిస్తూ ఉంటాం. స్వామియే శరణమయ్యప్ప.
అందరికీ నమస్కారం అండి. మాది శ్రీ గణపతి యువజన సేవా సంఘం, కేశనవారి వీధి, జగన్నాథపురం. మేము ఈ గుడి స్థాపించి ఇప్పటికి 29 సంవత్సరాలు పూర్తయింది. ప్రతి సంవత్సరం కూడా ఎంతో అంగరంగ వైభవంగా మా ఈ గణపతి నవరాత్రులు జరుపుకుంటున్నాం. అలాగే మాకు ప్రతి సంవత్సరం మా కేశనవారి వీధి ప్రజలందరూ కూడా మాకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే మాకు ఈ సరస్వతి పూజా కార్యక్రమం ఇచ్చిన వారు శ్రీ కసిరెడ్డి చంద్రశేఖర్ గారు, శ్రీమతి శ్రీదేవి గారు, వారికి మా కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. అలాగే రేపు 22వ తారీఖు ఆదివారం ఉదయం 11 గంటల నుండి శ్రీ వెంకటేశ్వర రైస్ ఇండస్ట్రీస్ తోటపేట వారు మరియు రైస్ మిల్లర్స్ మరియు మా కేశనవారి వీధిలోని 23వ వార్డు ప్రజలందరి చేత ఈ అన్నదాన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ అన్నదాన కార్యక్రమంలో కూడా పాల్గొనవలసిందిగా సిద్ధి వినాయకుని కోరుకుంటూ మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
మొత్తం అందరూ నిలబడి ఫోటో ఒకటి చేసి.